హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈరోజు vlog వచ్చేసి మేమైతే కొయ్యలగూడెం వెళ్ళామండి. మా మండలం కొయ్యలగూడెం. అక్కడైతే కొయ్యలగూడెంలో జాబ్ మేళ అయితే జరుగుతుందనమాట. ప్రకాశం డిగ్రీ కళాశాలలో జరుగుతుంది జాబ్ మేళ అయితే జరుగుతుంది. అక్కడికి ఒక 13 కంపెనీలు అయితే వచ్చినాయి అనమాట. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం అనమాట కల్పించారు. అయితే చాలామంది అయితే వచ్చారు. అందులో సగభాగం మేము మా ఊరి వాళ్ళం కూడా చాలామంది అయితే వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి ఇంకెవరు రాలేదులేండి, అప్పుడు తీసిన vlog ఇది. తర్వాత చాలామంది వచ్చారనమాట. సెమినార్ హాల్ మొత్తం అయితే నిండిపోయింది. క్యాంపస్ అండి. ఇక్కడైతే degree, B Pharmacy, DIET, agriculture colleges అయితే జరుగుతుంటాయి, ఉన్నాయన్నమాట.
హలో, నమస్కారం అండి, గుడ్ మార్నింగ్ అందరికీ.
ఇదిగోండి, చాలా మంది అయితే అటెండ్ అయ్యారు జాబ్ మేళాలో.
నా పేరు ప్రశాంత్ అనమాట. నేను పేటిఎం కంపెనీ నుండి వచ్చాను.
చేసేనా కుదరలేదండి, ఇంతమందిలో తీయడం కొంచెం ఇబ్బంది అనిపించింది. కొన్ని పోలవరం నియోజకవర్గం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు అయితే వచ్చేస్తున్నారు. చాలామంది అయితే వచ్చేసారనమాట.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర Greenery and Beautification Director Shri Padam Nagakrishna గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర Educational Infrastructure Development Director Pendyala Ramadevi గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అయితే జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు.
రాష్ట్ర ST commission member, Telugu Desam party మండల అధ్యక్షులు, ప్రకాశం కాలేజ్ చైర్మన్ శ్రీ జనార్దన్ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం సార్.
ఈ సభ ప్రాంగణంలో కేకేసి చెబుతున్నారు అందరైతే మాట్లాడుతున్నారు.
అదేవిధంగా Janasena party town president Madepalli Srinivas గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంట్ చాచ రామకృష్ణ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. Bharatiya Janata Party town president Sunkara Prasad గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కోరుతా ఉన్నాం.
రాజు గారికి స్వాగతం అండి. ఈ జాబ్ మేళ ఇంత ఘనంగా జరగడానికి ఆయన చేసిన ఏర్పాట్లు ఎంతో ఘనంగా ఉన్నాయి కదా, అందరూ చూస్తున్నారు కదండి. ఇక్కడ ఈ జాబ్ మన పోలవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరికీ ప్లేస్మెంట్స్ ఎవరైతే లేదో వాళ్ళందరికీ ప్లేస్మెంట్స్ దొరకాలని, కంపెనీస్ని దూరం నుంచి అయినా సరే తీసుకొచ్చి మన వాళ్ళని ప్లేస్మెంట్ చేయాలని ఎంతగానో ఆశగా ఉన్నారండి ఎమ్మెల్యే గారు. దీన్ని వినియోగించుకుని మనకి 13 కంపెనీలు ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. దీంట్లో ప్రతి కంపెనీలోనూ మనకి ఇంచుమించు 985 వేకెన్సీస్ ఉన్నాయండి. అందరూ దీన్ని వినియోగించుకుని అందరూ ప్లేస్మెంట్స్ లో ఉండాలని కోరుకుంటున్నాం. ఈ తర్వాత పెద్దలు మాట్లాడతారని కోరుకుంటున్నాను.
మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క విద్యార్థులకు అవసరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వచ్చినటువంటి కంపెనీలందరికీ కూడా మా తరఫున, మా నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి కంపెనీ డీటెయిల్స్, అదేవిధంగా దాని యొక్క qualification, work location and vacancies అన్నీ కూడా మీకు క్లుప్తంగా మీకు ఒక బ్రౌచర్ ఇచ్చారు. అందులో చూసుకుని దానికి మీరు ప్రిపేర్ అవుతారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి thank you so much. అదేవిధంగా జనసేన జిల్లా కార్యదర్శి శ్రీ గడ్డమనుగు రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
సభకి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు యంగ్ డైనమిక్ లీడర్ చిన్ని బాలరాజు గారికి, ట్రైకార్ చైర్మన్ వరదన శ్రీనివాస్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీ కరాటం సాయి గారికి, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ ఈవెంట్కి ఇచ్చేసిన కంపెనీస్ వారికి, అధికారులకి, అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా నా అభినందనలు. ఇది ఎంతో చాలా మంచి కార్యక్రమం.
ఈరోజు టాటా కానివ్వండి, అలాగే ఇక్కడ అపోలో ఫార్మసీస్ కానివ్వండి, ఈ లోకల్లో అలాగే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాల గురించి ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఒక ప్రభుత్వం అంటే పాలనాపరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కూడా ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత.
ఇది విస్మరించినటువంటి, గతంలో వీటి మీద విస్మరించినటువంటి ప్రభుత్వాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన, ఈరోజు లోకేష్ గారి యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు విదేశాల నుంచి పెట్టుబడులు రాబట్టడంలో కానీ, మనం అమరావతిని నిర్మించుకోవడంలో కానీ, పోలవరం ప్రాజెక్ట్ సాధించుకోవడంలో కానీ, ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్క అడుగుని కూడా మీరందరూ కూడా నిశ్చితంగా గమనించాలి. అభివృద్ధి వైపు ప్రయాణం చేయడానికి మనందరి సహకారం కావాలి. అభివృద్ధితో పాటు మనం భాగస్వాములు అవ్వాలంటే మంచి ఉద్యోగాలు కూడా మనం సంపాదించాలి. అటువంటి ఉద్యోగాలు తీసుకునేటువంటి ప్రక్రియ ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. దీంట్లో ఇంటర్వ్యూలో ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ఫుల్గా మ్యాక్సిమం కిందసారి ఇక్కడ నాకు తెలిసినప్పుడు బొట్టాయిగూడెంలో 850 ఉద్యోగాలు ఈరోజు ప్రొక్యూర్ చేయడం జరిగింది మన తరఫున స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున. ఈరోజు అలాగే మన ఐటీడీలో కూడా జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇటువంటి ప్రాంతం నుంచి, ఈ వెనుకబడిన ప్రాంతాల నుంచి మన యువత మంచి
కొద్దిగా ఇటు ప్లేస్ ఇస్తే మీరు కూర్చోండి, లేకపోతే మీడియా కూర్చోండి, అందరూ కనపడతారు కదా. మిత్రులు దయవుంచి ఒకసారి కూర్చుంటే అందరూ కనపడతారు. వాళ్ళ అశ్రద్ధ వల్ల కానీ, మన కాన్స్టిట్యున్సీలు కానీ, మన రాష్ట్రం కానీ వెనుకబడినటువంటి ప్రాంతంగా తయారైనటువంటి పరిస్థితుల్లో మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి కార్యకర్తలకి, అలాగే దుగ్గిన శ్రీను గారికి, అలాగే టీడీపీ ముఖ్య నాయకులకి, జనసేన పార్టీ ముఖ్య నాయకులకి, బీజేపీ పార్టీ ముఖ్య నాయకులకి, అలాగే ఏడు మండలాల నుంచి విచ్చేసినటువంటి నిరుద్యోగ యువతి యువకులకి, మీడియా మిత్రులకి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వాలు ఎక్కడా కూడా ఒక ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రత్యేకించి చదువు పట్ల కానీ, లేకపోతే నిరుద్యోగుల పట్ల కానీ, గెలిచిన తర్వాత మెగా డిఎస్సి పేరుతో 16,000 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేటు సంస్థల్లో కూడా మంచి మంచి ఉద్యోగాల కల్పనల పేర్లతో స్వయంగా ప్రభుత్వమే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో మంచి కంపెనీస్ వారిని ఇలాగా ఇంటర్వ్యూస్ తీసుకొని ఇందులో సెలెక్ట్ అయిన వారికి మంచి మంచి పొజిషన్స్ ఇచ్చేటువంటి ఏర్పాటు ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు సెలెక్ట్ అయిన వారు కూడా, సెలెక్ట్ అవని వారు కూడా నిరుత్సాహపడద్దు. తప్పకుండా ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ నిరుద్యోగ యువతకు వెన్నుదన్నుగా ఉండి ప్రత్యేకించి మీ ఉద్యోగాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఈరోజు నారా లోకేష్ గారు తీసుకున్నారు. నారా లోకేష్ గారు ఈరోజు చూసుకున్నట్లయితే చదువు పట్ల కానీ, అలాగే రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, భావి తరాలని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని నారా లోకేష్ గారి యొక్క విజన్తో ఈరోజు మీ అందరికీ ప్రైవేట్ జాబులు ఇప్పించాలి. అలాగే ప్రభుత్వ శాఖల్లో కూడా అనేక మార్పులు చేర్పులు చేసి గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల అనేక మంది ఇబ్బంది పడితే వాటిని ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలనేటువంటి ఉద్దేశంతో రోజు ప్రత్యేకించి ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహించి మీ అందరికీ కూడా చేయూతనిచ్చే విధంగా రోజు ఎన్డీఏ కూటమి చర్యలు పోలవరం ప్రాజెక్ట్ కానీ వదిలేస్తే, గాలికి వదిలేస్తే ఈరోజు ఛాలెంజ్ గా తీసుకొని గెలిచిన 15 రోజులకే పోలవరం విజిట్ చేసి పోలవరం యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి దమ్మున్న నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నువ్వు మాట్లాడతావా ఎన్డీఏ కూటమి గురించి? ఈరోజు గెలిచిన తర్వాత 3 నెలలకే 1000 కోట్ల రూపాయలు నిర్వాసితులకు వేసినటువంటి ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమి కాదా అని నేను మాట్లాడుతున్నాను. అలాగే ఈరోజు నిన్న చూసుకున్నట్లయితే మీరు పేపర్ స్టేట్మెంట్ చూసే ఉంటారు, సుమారు 100 కోట్ల రూపాయలు నిర్వాసితులకి అండగా ఇవ్వడం జరిగింది. అలాగే 1100 కోట్లు. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే నిర్వాసితులకు సంబంధించి వాళ్ళు కట్టించినటువంటి ఇళ్లలో నాణ్యత లేదని మన మనోహర్ గారు వచ్చిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇస్తే వెంటనే 200 కోట్లు రీకన్స్ట్రక్షన్స్ కోసం ఇచ్చినటువంటి ఘనత ఈరోజు ఎన్డీఏ కూటమిది. ఇలాగ చెప్పుకుంటూ పోతే మీరు ఈరోజు నిర్వాసితుల గురించి కానీ పోలవరం ప్రాజెక్టు గురించి కానీ మాట్లాడడానికి ఎవరు కూడా అర్హులు కాదు. అది మాట్లాడాలంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారే మాట్లాడాలంటే మీరు మాట్లాడడానికి అర్హత లేదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు tamirchi sudha బాలరాజు గారు ఎమ్మెల్యే సందర్భంగా జరుగుతుందండి కార్యక్రమం అయితే.
ఈరోజు గత ప్రభుత్వాలు ఏదైతే నిర్వాసితులు గాలికి వదిలేసి వారు కాలువల్లో కానీ గోదావరిలో కానీ కొట్టుకుపోతుంటే కాపాడినటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ అని మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇలాగ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ఈరోజు ఏదైతే సూపర్ 6 సూపర్ హిట్ గా చేసి మీ అందరినీ కూడా సంతోషంగా ఉండాలి. అలాగే బడుగు బలహీన వర్గాలకి, అలాగే ఇటు గిరిజన గూడాలకి అభివృద్ధి చేయాలి అని మేము ప్రత్యేకించి ఈరోజు డెవలప్మెంట్ మేము దృష్టి పెట్టాం. మిమ్మల్ని విమర్శించడం కాదు, ఎందుకు మీరు విమర్శించగలుగుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మన ఏలూరు ఎంపీ గారు పుట్టా మహేష్ గారు చూస్తున్నట్లయితే నియోజకవర్గాల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ముందుగా మేము ఈ సమస్య ఉందని తెలియజేస్తే వెను వెంటనే ఆ సమస్య పరిష్కరించే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. మన పోలవరం నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఈరోజు ప్రత్యేకించి. ఎందుకంటే గిరిజన గూడెల్లో సరైన సదుపాయాలు లేవు, రోడ్డు లేదు, కరెంట్ లేదు, మౌలిక సదుపాయాలు లేవు. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయాలి. 7 నియోజకవర్గాల కన్నా పోలవరం నియోజకవర్గం బాగా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ముఖ్యమైన ఫండ్స్ కూడా రోడ్ల గురించి ఆయన కూడా సుమారు 5 కోట్ల రూపాయలు పోయిన సంవత్సరంలో కేటాయించడం జరిగింది. అలాగే మళ్ళీ ఇంకో 10 కోట్లు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇలాగా ఆయన సహాయ సహకారాలతో పోలవరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి, అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి సమస్య మీద తీర్చే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ పోతే ఈరోజు సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్క చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుందని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పథంలో పోలవరం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను బొరగం శ్రీను గారు తప్పకుండా పోలవరాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి మేము తప్పకుండా కృషి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకి, అలాగే మీరందరూ కూడా ఈరోజు జాబ్స్ లో ఇంటర్వ్యూస్ వచ్చారు. కొంతమంది సెలెక్ట్ అవుతారు, కొంతమంది సెలెక్ట్ అవ్వరు. సెలెక్ట్ అవ్వని వాళ్ళకి కూడా తప్పకుండా ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ఖచ్చితంగా మీ అందరికీ మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏదైతే Andhra Pradesh state skills developments Praveen గారు, డెవలప్మెంట్స్ ప్రవీణ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినటువంటి ఎంపీడీఓ గారికి, అలాగే ఆల్ డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరికి కూడా, ఎంఆర్ఓ గారికి, అలాగే ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే, అలాగే ఈ కాలేజీ ప్రిన్సిపల్ జనార్దన్ గారికి, అలాగే ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే మన్నించండి, ఎందుకంటే ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. కొంత అవునన్నా కాదన్నా ఖచ్చితంగా పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్డీఏ కూటమి ఉంటుందని మరొకసారి మీ అందరికీ కూడా భరోసా ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకి, డిపార్ట్మెంట్ వారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. చాలా మనోజ్ ఓకేనా? ఓకే అండి, thank you, thank you so much.
వెళ్ళిపోయారు బాలరాజు గారు ఇప్పుడు వెళ్ళిపోయారో చూడలేదా?
ఓకేనా? అట్లా కూడా అవి అన్నీ తీద్దామే. స్పాన్సర్ చేస్తుంటానండి.
చేశారు.
ఈవినింగ్ అయితే అయిపోయింది జాబ్ మేళా జరిగిపోయింది. చాలా చాలా దూరాలు అయితే ఇచ్చారనమాట. బెంగళూరు, చెన్నైకి మేమైతే వచ్చేసాం. నేనైతే ఇంకా చిన్న పనుండి బ్యాంక్ వచ్చి ఆటో ఎక్కేసాం.
ఏ భవ్య, ఏ భవ్య, ఏ చూడవే, చూడు ఏ బాగుందో.
ఆటోకి వెళ్ళామండి. ఆటోకి అయితే వెళ్ళాము.
మీ పిల్లోడు అడగాలి అడగాలి, నేను చెప్పాలి.
రాజవరం
నేను ఎడతాను చూసుకో, నైట్ వీడియోలో చూసుకో.
సారీ, కొయల గూడెం టు రాజవరం రావాలన్నమాట. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వస్తూ వస్తూ కొన్ని అయితే కొన.